Hi friends, welcome to Sai Babjee Pensioners Info Hub. Pensioner సోదర సోదరీమణులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. నా ఎయిమ్ ఒకటే, పెన్షనర్ సోదరులకు మరి రిటైర్ అయిపోయి ఇంటి దగ్గర ఉంటారు, వారికి ఒక ప్రక్కన ఎంటర్టైన్మెంట్ అందించాలి. రెండోది పెన్షనర్స్ సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా అందించాలనేది నా యొక్క ధ్యేయం. అంటే మేము ఇప్పటివరకు చూడలేదా అని మీరు అనుకోవచ్చు. మనం 60 సంవత్సరాలు రిటైర్ అయ్యే వరకు కూడా మనం అనేక లొకేషన్స్ చూసుంటాం. మరి ఇప్పుడు ఈ వయసులో తిరగలేం కదా. కాబట్టి నాకు ఓపిక ఉన్నంత వరకు నేను కూడా అన్ని చూసినవే మరలా తిరిగి మీకోసం బ్లిస్ఫుల్ రిటైర్మెంట్ ఛానల్ కోసం ఎంటర్టైన్మెంట్ వీడియోస్ని బ్లిస్ఫుల్ రిటైర్మెంట్ లో మాత్రమే ఇక మీదట అప్లోడ్ చేస్తాను. పెన్షన్ సంబంధించినటువంటి విషయాలు తెలుసుకోవాలంటే Sai Babjee pensioners info hub వెళ్ళండి. కానీ నా యొక్క రిక్వెస్ట్, మీరు ఈ రెండు ఛానల్స్ కూడా యథావిధిగా ఇంతకు ముందు లాగానే మరి ఆదరించాలని నేను కోరుకుంటున్నాను. అట్లాగే బ్లిస్ఫుల్ రిటైర్మెంట్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేశాం కదా, కొత్తగా వచ్చినటువంటి Sai Babjee pensioners info hub ని సబ్స్క్రైబ్ చేయక్కర్లేదు అని మాత్రం అనుకోకండి. ఏంటంటే సబ్స్క్రైబర్స్ ఉంటేనే ఛానల్ మనుగడ ఉంటుంది. ఆ వీడియో చూడటమే కాదు, సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నప్పుడే నేను మీకు నిరంతరాయంగా ఈ పెన్షన్ సంబంధించిన విషయాల్ని తెలియజేస్తాను. అందుగురించే నాదొక రిక్వెస్ట్, ఎవరైతే బ్లిస్ఫుల్ రిటైర్మెంట్ ఛానల్లో ఈ రోజు వరకు సబ్స్క్రైబ్ చేశారో వారందరూ కూడా మరి శ్రమ అనుకోకుండా అందరూ కూడా ఈ కొత్త ఛానల్ అయినటువంటి Sai Babjee pensioners info hub ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి నాకు మీ యొక్క పూర్తి సహాయ సహకారాలు ఇవ్వాలని హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఏపీ పెన్షనర్ మిత్రులారా, ఈ నెల మీకు ఎంత పెన్షన్ రాబోతోంది తెలియాలంటే పే స్లిప్ని ఇలా డౌన్లోడ్ చేసుకోండి అనే హెడ్డింగ్తో ఉన్నటువంటి ఈ వీడియో యొక్క ముఖ్య విశేషాంశాలని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నెల ప్రతి సర్వీస్ పెన్షనర్కి కానీ ఫ్యామిలీ పెన్షనర్కి కానీ ఆ నెలలో ఎంత పెన్షన్ వస్తుంది అని తెలియజేస్తూ మరి సిఎఫ్ఎంఎస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఆ నెలలో 30 రోజులైతే 28వ తారీఖు ఉదయాన్నే, ఆ నెలకు 31 రోజులైనట్లయితే 29వ తేదీ ఉదయాన్నే ఈ పే స్లిప్ని జనరేట్ చేస్తారు. ఈ పే స్లిప్లో ఉన్నటువంటి వివరాల ప్రకారం వారికి తదుపరి నెల అంటే ప్రతి నెల 4-5 రోజుల ముందే మనకి ఈ పే స్లిప్ జనరేట్ అవుతుంది. దాని ప్రకారం మనకి 1, 2 తారీఖుల్లో మనకి పెన్షన్ పడుతుందన్నమాట. అయితే ప్రభుత్వం ఇస్తుంది కదా, ఆ లెక్క చూసి తనే ఇస్తుంది, మనం ఎందుకు డౌన్లోడ్ చేసుకోవాలి, దాని అవసరం ఏముంది అని అనుకుంటే అది పప్పులో కాలేసినట్టే. ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవాలి. ఎంచేతంటే కొన్ని కొన్ని పొరపాట్లు, కంప్యూటర్ మిస్టేక్స్ జరుగుతూ ఉండొచ్చు, చెప్పలేం. కాబట్టి ప్రతి ఒక్క పెన్షనర్ కూడా ఈ పే స్లిప్ని డౌన్లోడ్ చేసుకుని వివరాలను చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ పే స్లిప్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. పే స్లిప్ డౌన్లోడ్ చేసుకోవాలంటే మన మొబైల్ ఫోన్లో కానీ లేదా ల్యాప్టాప్లో కానీ గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి అక్కడ మనం సెర్చ్ బార్లో www.cfms.ap.gov.in అని టైప్ చేసినట్లయితే ఇదిగో క్రిందకి వచ్చేసింది కదా, ఆల్రెడీ బ్లూ లెటర్లో ఉంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకి ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు, మరి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి పేజ్ ఓపెన్ అవుతుంది.
ఒక్కొక్కసారి మనకి గూగుల్ సెర్చ్ బార్లో ఇందాక చెప్పినటువంటి సిఎఫ్ఎంఎస్ అడ్రస్ కొట్టగానే ముఖ్యమంత్రి గారు ఉన్నటువంటి పేజ్ ఓపెన్ కాకుండా మరొక పేజ్ ఓపెన్ అవుతుంది. అంటే ఫ్లవర్ ఉండి అడ్రస్ ట్యాగ్ తోటి ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అప్పుడు ఎటువంటి కన్ఫ్యూజ్ అవద్దు. ఆ అడ్రస్ బార్ ఉన్నటువంటి ఫ్లవర్ ఉన్నటువంటి ఆ లెటర్స్ మీద క్లిక్ చేసినట్లయితే అప్పుడు మనకి ముఖ్యమంత్రి గారు ఉన్నటువంటి పేజ్ ఓపెన్ అవుతుంది అనమాట. అంటే ఒక్కొక్కసారి ఇలా జరుగుతుంది, మీరు కన్ఫ్యూజ్ అవుతారనే ఉద్దేశంతో దీన్ని క్లారిఫై చేస్తున్నాను.
వెంటనే అలర్ట్ మెసేజ్ ఒకటి వస్తుంది, ఇది క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసేసి ఇక్కడ ఇదిగో లాగిన్ రైట్ సైడ్ ఉన్నాయి కదా, 1 2 3 4 5 6 హెడ్డింగ్స్ తోటి ఉన్నాయి. అందులో మనము పే స్లిప్ కోసం అయితే లాగిన్లోకి వెళ్ళాలన్నమాట. ఈ లాగిన్ మీద క్లిక్ చేయండి. ఈ పేజ్లో మనం మన యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి ఎంటర్ చేయవలసి ఉంటుందన్నమాట. ఈ విధంగా మన యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి అన్నా, పెన్షనర్ ఐడి అన్నా, యూజర్ ఐడి అన్నా ఒకటే, అది మనం ఎంటర్ చేయాలి. ఈ యూజర్ ఐడి 8 డిజిట్స్తో ఉంటుంది, మనందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు మనం ఎంటర్ చేసి ఫర్గాట్ పాస్వర్డ్ కొట్టాలి. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఇప్పటివరకు కూడా గతంలో మరి మనం ఒక్కసారి పాస్వర్డ్ పెట్టుకుంటే అది 3 నెలల పాటు అమల్లో ఉండేది. అయితే ఈ మధ్య ఒక 2-3 నెలల నుంచి ఏమవుతుందంటే ప్రతి నెల కొత్తగా పాస్వర్డ్ పెట్టుకుంటే తప్ప డౌన్లోడ్ అవటం లేదు. కాబట్టి ఏ నెలకి ఆ నెల పెట్టుకోవాల్సి వస్తుంది. ఇది ఈ విధంగా ఎంటర్ చేశాక మరి ఫర్గాట్ పాస్వర్డ్, మనం పాస్వర్డ్ మర్చిపోయినా లేదా ఫస్ట్ టైం లాగిన్ అవుతున్నా ఈ ఫర్గాట్ పాస్వర్డ్ని క్లిక్ చేసుకోండి. ఇదిగో ఇక్కడ మళ్ళీ ఇంకొక పేజ్ ఓపెన్ అవుతుంది. యూజర్ ఐడి ఇక్కడ ఇందాక ఇచ్చాం కదా, అదే యూజర్ ఐడిని ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. యూజర్ ఐడి ఇచ్చి ఇక్కడ దానికి లింకప్ అయినటువంటి మొబైల్ నెంబర్ ఇక్కడ మనం ఇవ్వాలి. ఈ విధంగా మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి ఇక్కడ ఓకే కొట్టండి.
ఓకే కొట్టినట్లయితే ఇక్కడ చూసారా, success, password reset successfully, check your SMS or email for new password అని ఉంటుంది. ఇప్పుడు మనం మన మొబైల్ ఫోన్కి వచ్చినటువంటి ఎస్ఎంఎస్ని చూడాలన్నమాట. మన మొబైల్ ఫోన్లో ఇటువంటి ఐకాన్ ఉంటుంది, మెసేజెస్. ఇది కెమెరా ఐకాన్, ఇది మెసేజెస్ ఐకాన్. ఎందుకు చూపిస్తున్నానంటే కొంతమంది మెసేజ్ ఎస్ఎంఎస్ వచ్చిందండి అంటే కన్ఫ్యూజ్ అవుతున్నారు ఎక్కడ ఉంటుందా అని, అందుగురించే ఇది క్లియర్గా చెప్తున్నాను. ఇటువంటి ఐకాన్ ఉంటుంది మన ఫోన్లో. ఆ ఐకాన్ ఉన్న దాన్ని క్లిక్ చేస్తే మనకి ఆ మెసేజ్ కనపడుతుంది అనమాట. ఇప్పుడు ఆ మెసేజ్ చూపిస్తాను మీకు. ఇది ఇటువంటి మెసేజ్ మన మొబైల్కి వస్తుందన్నమాట. ఎస్ఎంఎస్ అంటాం దీన్ని. ఇక్కడ ఏమని వస్తుందంటే పాస్వర్డ్ is AP# 442978, అంటే 6 డిజిట్స్ తోటి ఒక పాస్వర్డ్ వచ్చింది. ఇంకా ఏముంటుందంటే please change your password after log on అని APCFSS అని వస్తుందన్నమాట. అంటే ఈ పాస్వర్డ్ని మనం ఫస్ట్ టైం ఎంటర్ అయినప్పుడు ఈ పాస్వర్డ్ని ఎంటర్ చేసి తర్వాత మనం ఏదైతే పెట్టుకుంటామో మనం గుర్తుగా ఒక పాస్వర్డ్ని పెట్టుకోవాలని అంటుందన్నమాట. ఇప్పుడు ఈ పాస్వర్డ్ని మనం ఇందాక ఓపెన్ అయినటువంటి ఆ కాలంలో ఎంటర్ చేయాలి. ఇప్పుడు చూద్దాం. ఇందాక వచ్చినటువంటి పాస్వర్డ్ ఎస్ఎంఎస్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. దానికోసం ఆ పేజ్ ఓపెన్ అవ్వాలంటే ఇదిగో మనం ఇక్కడ ఓకే మీద క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేస్తే ఇదిగో ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు వచ్చినటువంటి పాస్వర్డ్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. మనకు వచ్చినటువంటి పాస్వర్డ్ ఏమిటది? AP/ A capital letter పండి. ఇక్కడ ఏ క్యాపిటల్ లెటర్ పెట్టాలి, మిగిలిన అన్ని కూడా స్మాల్ లెటర్సే. AP# 442978 దాన్ని ఎంటర్ చేసి ఇప్పుడు లాగ్ ఆన్ మీద క్లిక్ చేయాలి. లాగ్ ఆన్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా 4 కాలమ్స్ ఉన్నటువంటి కొత్త పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ యూజర్ నేమ్ ఆటోమేటిక్గా వచ్చేసింది. మనం ముందే అయితే ఎంటర్ అయితే ఏది చేసామో అది వచ్చేసింది. కరెంట్ పాస్వర్డ్ ఈ కరెంట్ ఇక్కడే కన్ఫ్యూజ్ అవుతున్నారు చాలామంది. కరెంట్ పాస్వర్డ్ అంటే అర్థం ప్రస్తుతం మనకి ఎస్ఎంఎస్ ద్వారా గవర్నమెంట్ నుండి వచ్చినటువంటి ఆ పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. ఏపీ హ్యాష్ అని వచ్చింది కదా, అది ఎంటర్ చేయాలి. ఇప్పుడు నేను అది ఎంటర్ చేస్తున్నాను. ఆ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఎస్ఎంఎస్ ఎంటర్ చేశాక ఇక్కడ మనం సొంత పాస్వర్డ్ ఇప్పుడు క్రియేట్ చేసుకోవాలి. ఇందాక మెసేజ్లో చెప్పాడు కదా, please change your password after login అని. మనం లాగన్ అయిపోయాము. ఇప్పుడు మనం కొత్త పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవాలి. న్యూ పాస్వర్డ్ ఇప్పుడు మనం ఏదైతే పెట్టుకోదలుచుకున్నామో అది ముందు ఒక దాని మీద కాగితం మీద రాసుకోండి, పేపర్ మీద రాసుకుని అప్పుడు ఎంటర్ చేసుకుంటే మంచిది, లేకపోతే మళ్ళీ మర్చిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మనం ఏ పాస్వర్డ్ పెట్టదలుచుకున్నామో ఆ పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇంకోటి ఏంటంటే ఈ పాస్వర్డ్ ఫస్ట్ లెటర్ క్యాపిటల్ ఉండాలి. ఇప్పుడు ఒక పేరు ఉండాలి, ఒక ప్రత్యేకమైనటువంటి ఐకాన్ అంటే @ అని కానీ ఇటువంటి ఒక కొన్ని వెరైటీ ఐటమ్ అక్కడ ఉంచాలి మనం. తర్వాత న్యూమరికల్ ఉండాలి, అది మనం పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ నేను పాస్వర్డ్ నేను కొత్త పాస్వర్డ్ని ఎంటర్ చేసుకుంటున్నాను.
న్యూ పాస్వర్డ్ని ఎంటర్ చేశాను. ఇప్పుడు ఇక్కడ కింద రెడ్ లెటర్లో కనపడుతుంది రిపీట్ పాస్వర్డ్. అంటే దాని అర్థం మనం ఇక్కడ న్యూ పాస్వర్డ్ని ఏదైతే ఇచ్చామో అదే పాస్వర్డ్ని మళ్ళీ తిరిగి టైప్ చేయాలి. అంటే మనం పెట్టుకున్న కొత్త పాస్వర్డ్ని 2 సార్లు టైప్ చేయాలన్నమాట. ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, అందు గురించి మరీ మరీ చెప్తున్నాను. న్యూ పాస్వర్డ్ ఏదైతే పెట్టుకున్నామో దాన్నే ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. ఇప్పుడు అక్కడ ఈ నేను కొత్తగా పెట్టుకున్న పాస్వర్డ్ని ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, పైన ఏమో బ్లాక్లో ఉంది, కిందేమో రెడ్లో ఉంది. అంటే రిపీట్ పాస్వర్డ్ మనం తప్పు కొట్టామన్నమాట. అది క్యాపిటల్ లెటర్ ఇవ్వకపోవటము, లేకపోతే అంకెలు తప్పు కొట్టడం ఏదో జరిగి ఉంటుంది. ఈ విధంగా రెడ్ లెటర్ వచ్చిందంటే మనం తప్పు కొట్టినట్టు లేక, అందుగురించే ముందుగా మీరు ఒక పేపర్ మీద రాసుకోండి అని అంటున్నాను అనమాట. ఇది కేవలం మీకు చూపించడం కోసం ఈ విధంగా నేను రాంగ్ టైప్ చేశాను అనమాట. ఇప్పుడు సరైన విధంగా నేను ఏ పైన న్యూ పాస్వర్డ్ ఏదైతే ఇచ్చానో దాన్ని ఇక్కడ ఎంటర్ చేస్తాను. చూసారా, రిపీట్ పాస్వర్డ్ ఇప్పుడు బ్లాక్లో వచ్చింది. అంటే పైన న్యూ పాస్వర్డ్ నేను ఎంటర్ చేసిన న్యూ పాస్వర్డ్ కరెక్ట్, అదే సేమ్ అదే ఇక్కడ ఎంటర్ చేశాను కాబట్టి కరెక్ట్ వచ్చింది. ఇప్పుడు మనం ఇక్కడ చేంజ్ మీద క్లిక్ చేయాలన్నమాట. మీద క్లిక్ చేస్తే the password changed continue అని అంటుంది అనమాట. ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేయాలి మనం. అప్పుడు కంటిన్యూ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా మనకి 3 టైల్స్ తోటి బయోమెట్రిక్ ఐరిస్ డివైస్ కాన్ఫిగరేషన్ అని, ఈఎస్ఎస్ అంటే ఎంప్లాయీ సెల్ఫ్ సర్వీసెస్ అని, నోటిఫికేషన్స్ my notifications అని, ఇలా 3 కాలమ్స్ ఉన్నటువంటి పేజ్ ఓపెన్ అవుతుంది మనకి. ఇదిగో మధ్యలో ఉన్నటువంటి ఎంప్లాయీ సెల్ఫ్ సర్వీసెస్ దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసినట్లయితే మరలా ఒక పేజ్ ఓపెన్ అవుతుంది మన పేరుతోటి. ఇలాగ personal details, bank details, address, communication details, family members, dependents, nomination details, తర్వాత లీవ్ మేనేజ్మెంట్ అంటే ఫైనల్ లీవ్ ఎన్కాష్మెంట్ అనేది, తర్వాత పేరోల్ సర్వీసెస్, ఇది పేరోల్ పే స్లిప్ మనం కావాల్సింది ఇది పే స్లిప్ కోసం ఇక్కడ దీన్ని క్లిక్ చేయాలన్నమాట. దీన్ని క్లిక్ చేసినట్లయితే ఇదిగో బఫర్ అవుతుంది కదా, లోడ్ అవుతుంది. అది ఈ విధంగా మరొక పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, 31/10/2025న వీరి యొక్క పేరోల్స్ అన్నీ కూడా ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ చివరికి వచ్చేసినట్లయితే ఇదిగో ఇక్కడ యారో మార్క్ ఉండి డౌన్లోడ్ చూపిస్తుంది కదా, దాని మీద పెట్టినట్లయితే ఇదిగో డౌన్లోడ్ పీడిఎఫ్ చూపిస్తుంది కదా. ఇప్పుడు మనం దాని మీద డౌన్లోడ్ చేయాలన్నమాట. క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే అదిగో డౌన్లోడ్లోకి వెళ్ళిపోయింది. ఇదిగో చూసారు, ఇక్కడ డౌన్లోడ్కి వెళ్ళిపోయింది. అది ఎలాగుందో చూద్దాం ఇప్పుడు మనం. ఈ విధంగా పే స్లిప్ డౌన్లోడ్ అవుతుందన్నమాట. ఇందులో అన్ని వివరాలు ఉంటాయి, దాన్ని చెక్ చేసుకోవాలి. ఈ విధంగా పే స్లిప్ వచ్చాక దీన్ని మరి షేర్ కొట్టి మీ యొక్క మెయిల్ పంపుకోండి, లేకపోతే స్క్రీన్ షాట్ తీసుకోండి, జాగ్రత్త పెట్టుకోండి, లేకపోతే ఫోటో తీసుకోండి, ఏదో విధంగా దాన్ని సేవ్ చేసుకోండి. ఇదే మిత్రులారా, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ Sai Babjee pensioners info హబ్ని మొట్టమొదటిసారి చూస్తున్నా లేదా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయినా దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు ప్రోత్సాహాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఎంతైతే వీడియోని ముగిస్తున్నానో త్వరలోనే మరి ఒక కొత్త వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్.